హలో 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 ద్వారా మొట్టమొదటి జత వారు శ్రీ రామానాయుడు గారు సీతారామ రాముడు జరుగుతుంది. సీనియర్ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జతగా సిద్ధంగా వస్తున్నాయి. శ్రీ రామానాయుడు గారు గాలదిన్నె మండలం గాలదిన్నె జిల్లా అనంతపురం జిల్లా. మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు గౌని నారాయణ గారు.
టెంట్ కింద ఉన్నటువంటి బైకులు తీయాలి, లేకుంటే బ్యాన్ చేస్తారు. ఐస్ క్రీమ్ బండ్లు అన్ని బయటకు. అది కేవలం మనుషులు నిలబడి చేయడానికి లేకుంటే కూర్చోవడానికి మాత్రమే టెంట్ వేసింది. దాని కింద బైకులు అన్ని తీయాలి.
ఆయన విభాగంలో డ్రాలో మొదటి జత మొదటి జతమైనటువంటి శ్రీ బడుకొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బుల్స్ కె రామాంజనేయ గారు గాలదిన్నె గ్రామం మండలం గాలదిన్నె జిల్లా అనంతపురం జిల్లా వారికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. అలా దయచేసి కోర్టులో అటు ఇటు రాకూడదు, అందరూ బయటికి రాలా. అలా దయచేసి టెంట్ కింద కేవలం బైకులు మాత్రం తొలగించాలా, సహకరించాలా గ్రామస్తులు? ఐస్ క్రీమ్ బండ్లు అన్ని తొలగించాలా? కేవలం అది ప్రేక్షకులకు చూడడానికి మాత్రమే పెట్టారు కాబట్టి దయచేసి అక్కడ టెంట్ల కింద ఉండే వెహికల్స్ తొలగించాలా? అలా దయచేసి ఆ పక్కన బండ్లు పోయినా మీరు
ఆ ముందర బ్యానర్ దగ్గర ఉన్న బండి తీయాలి.
వెహికల్స్ తొలగించాలా, దయచేసి సహకరించాలా? ఓకే,
ఆ? ఏమైంది క్యాపా? ఆ? ఏమైంది? దాని పిన్ ఉంటుంది చూడు. లేదా?
ఇప్పుడు కోర్టులోకి సిద్ధంగా వస్తున్నటువంటి జత యొక్క.